హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. Welcome back to our channel. ఇంతకుముందుకు వీడియో పెట్టిన కదండి, అన్నయ్య పెళ్ళి వెడ్డింగ్ కార్డ్ అని. అన్నయ్య పెళ్ళి షాపింగ్ చేసినాం అండి. అమ్మాయి కోసం ఏమేమి షాపింగ్ చేసినామో, ఏం చీరలు తీసుకున్నామో ఈ వీడియో ఎండింగ్లో చూపిస్తా. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel. Bell ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి, ఎందుకంటే నేను వీడియో పెడితే మీకు ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. 1000కి దగ్గర ఉన్నాం. శారీస్ చూపిస్తున్నారు చూడండి. ఇప్పుడు కొంచెం ట్రెండ్ నడుస్తున్నాయి కదా, yellow colour saris, running saris అని. అందులో కలర్స్ చూస్తున్నాం. అమ్మాయికి ఎల్లో కలర్లోనే కావాలి అని. బార్డరు రెడ్, పింక్, బ్లూ ఉన్నాయి. అన్నీ 20,000 పైగా ఉన్నాయి శారీస్. మేము జీవీ మాల్కి వెళ్ళినాం. మిర్యాలగూడెంలో కొత్తగా పడింది జీవీ మాల్. చాలా బాగున్నాయి శారీస్ మటుకు. మీరు ఎవరన్నా కావాలంటే వెళ్ళి తీసుకోవచ్చు. అప్పుడు ఆఫర్ కూడా ఉన్నాయి. ఆఫర్లో తక్కువకే వచ్చినాయి శారీస్. మేము కూడా చాలా షాపింగ్ చేసినాం. నేను కూడా షాపింగ్ చేసిన. నా శారీస్ కూడా 10,000 అయినాయి. అమ్మాయి షాపింగ్ మొత్తం అయిపోయాక ఒకరోజు టైం తీసుకొని మేము, నేను, అమ్మ, ఇంకా మా ఆడపడుచు, మా అత్త వాళ్ళకి తీసుకున్న శారీసు. అమ్మాయికి ఎల్లో కలర్లో శారీ కావాలంట. ఎల్లో కలర్లోనే తీసుకున్నాం. ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్లో తీసుకున్నాం. ఆ శారీ లాస్ట్కి వస్తుంది చూడండి. వాళ్ళు చాలా శారీస్ చూపిస్తున్నారు, కానీ ఏవి నచ్చట్లేవు. ప్రధానానికి పెళ్ళికి రెండు శారీస్ తీసుకుంటారు కదండి. మా ఇళ్ళల్లో ప్రధానానికి పెళ్ళికి రెండు గ్రాండ్గా తీసుకొని వాటికి మగ్గం వర్క్ బ్లౌజులు వేపిస్తాం. అమ్మాయికి ఒక 50,000 దాకా అవుతాయి. ఒక శారీ సెలెక్షన్ చేసినాం. కట్టి చూపిస్తామని అంటే చూస్తున్నాం ఎలా ఉంటుంది అని. ఇగో అందరం వచ్చినాం. ఎవరెవరు అంటే నేను, మా అన్నయ్య, మా బాబు, అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న, మా అమ్మ, ఇంకా మా అత్త, మా అత్త వాళ్ళ కూతురు వాళ్ళు వచ్చిర్రు. ఎట్లా కడుతున్నారు, అందులో ఉండే వర్కర్సే శారీస్ కట్టి చూపిస్తున్నారు. శారీస్ ఎలా ఉన్నాయో అని. ఎల్లో కలర్ బాగుంటుంది, బ్లూ కలర్ బాగుంటుంది అని చూసినాం. షాపింగ్ కంప్లీట్ చేసేసినాం.